Audio Jungle.
Hello అండి, welcome to my channel Madhavi's world. ఈరోజు మనం చేసుకోబోయే స్పెషల్ ఏంటంటే పొంగల్. ఎలా చేసుకోవాలో స్టార్ట్ చేద్దామా?
ఒక కప్పు రైస్కి ఒక కప్పు పెసరపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక త్రీ ఫోర్ టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అందులో సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, కచ్చాపచ్చ దంచుకున్న మిరియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్న బియ్యంని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మనం తీసుకున్న బియ్యము పెసరపప్పుకి ఆరు కప్పులు వాటర్ తీసుకుంటే సరిపోతుందండి.
మనం పొంగల్కి మసూరా బియ్యం కాకుండా రేషన్ బియ్యం తీసుకుంటే చాలా మెత్తగా వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. విజిల్ పోయిందండి. ఒకసారి చూసుకుందాం ఎలా వచ్చిందో. చూసారా ఎంత బాగా వచ్చిందో? కరెక్ట్గా వచ్చిందండి, చాలా సాఫ్ట్గా వచ్చింది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని త్రీ ఫోర్ టీ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. అందులో కొంచెం జీడిపప్పు, ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత పొంగల్లో కలుపుకుంటే ఎంతో రుచికరమైన పొంగల్ రెడీ అయిపోయినట్టే. చూసారా ఎంత సులువుగా అయిపోయిందో. ఈ పొంగల్ని చట్నీతో కానీ సాంబార్తో కానీ తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.